తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. Amaravati గెలిచింది, మూడు రాజధానులు ఓడిపోయాయి. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనలో అభివృద్ధి వికేంద్రీకరణ అంటూ మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారో ఆ మూడు రాజధానుల అంశం ఇవాళ ఓడిపోయింది. ఏక రాజధాని అనే నినాదం గెలిచినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం అందుతున్న ట్రెండ్స్ ప్రకారం ఎన్డీఏ కూటమి ఏదైతుందో కూటమి 161 సీట్లను సాధించినట్టుగా తెలుస్తోంది. ఓన్లీ టీడీపీఏ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అసెంబ్లీలో నిలబడుతున్నట్టుగా కనిపిస్తోంది. మొత్తానికి టీడీపీ అధినేత chandrababu naidu నాలుగవసారి ఆ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. విభజిత ఆంధ్రప్రదేశ్కి ఏదైతే కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కి రెండోసారి అయినా సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నెల 9వ తేదీన, జూన్ 9వ తేదీన ఏ అమరావతి రాజధాని కావాలనుకున్నారో ఆ అమరావతిలోనే chandrababu naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా చాలా స్పష్టంగా కొద్దిసేపటి క్రితమే తెలుగుదేశం శ్రేణులు ప్రకటించాయి. ఇప్పటికే జనసేన సునామీ సృష్టించింది, టీడీపీ సునామీ సృష్టించింది. జనసేనతో పోలిస్తే కూడా అధికార వైసీపీ సరిసమానమైన సీట్లను తెచ్చుకోలేకపోయింది. కేవలం 14 సీట్లలో మాత్రమే ప్రస్తుతం ఆ లీడింగ్లో కొనసాగుతోంది. దీంతో టీడీపీ సునామీ సృష్టించినట్టయింది ఆంధ్రప్రదేశ్లో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా సంక్షేమ పథకాలను తీసుకొచ్చారు. అనేక సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకొచ్చారు. సంక్షేమ పథకాలు తమకు ఓటు బ్యాంకుగా మారుతాయనుకున్నారు. కానీ సంక్షేమ పథకాలు కాదు, అభివృద్ధి కావాలి, ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి కావాలి. ఏదైతే టీడీపీ మొదటి నుంచి నినాదిస్తుందో అభివృద్ధి వైపే ప్రజలు మొగ్గు చూపినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రెండు విషయాలు చాలా స్పష్టంగా అర్థమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాజధాని లేని రాష్ట్రాన్ని కోరుకోలేము, రాజధాని కోసమే ఈ 5 ఏళ్ల పాటు పోరాటం చేయాల్సి వచ్చింది. ఏక రాజధాని వర్సెస్ మూడు రాజధానులు అనే నినాదం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. దీనిపైన చర్చ జరిగినట్టుగా చాలా స్పష్టంగా ప్రజలు చర్చించినట్టుగా తెలుస్తోంది. ప్రజలు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. పోలింగ్ రోజు కూడా మనం చాలా స్పష్టంగా గమనించాం, సైలెంట్ ఓటు బ్యాంక్ కనిపించింది. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల చెదురుమదురు ఘర్షణలు, కొన్ని చోట్ల పల్నాడు లాంటి ప్రాంతంలో దుమార ఘర్షణలు చెలరేగినప్పటికీ, వివాదం చెలరేగినప్పటికీ పోలింగ్ మాత్రం చాలా సైలెంట్ గా జరిగింది. మహిళల ఓటు బ్యాంకు ఎటువైపు మళ్లుతుంది అనే చర్చ జరిగింది. చాలా స్పష్టంగా అర్థమవుంది, మహిళల ఓటు బ్యాంకు కంప్లీట్ గా కూటమి వైపు జరిగిందని, వెయిట్ చేసి మరి కూటమికి ఓట్లేశారని అర్థమైంది. అంతేకాదు, మనం పోలింగ్ డే రోజు చూసాం, ఉదయం నుంచి సాయంకాలం వరకు వెయిట్ చేసి మరి చాలా మంది ఓటు క్యూ లైన్ లో వెయిట్ చేశారు. రాత్రి 2 గంటల వరకు పోలింగ్ జరిగింది. ఇదంతా ప్రభుత్వ వ్యతిరేకత అనేది చాలా స్పష్టంగా అర్థమైంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు బలంగా వచ్చింది. దీంతో ఆ సైకిల్ స్పీడ్కి ఫ్యాన్ కొట్టుకుపోయినట్టుగా కనిపించింది, ఫ్యాన్ ముక్కలైనట్టుగా కనిపించింది. మొత్తానికి వైసీపీ గతంలో టీడీపీ వైసీపీ గెలుపు 151 సీట్లు, 2019లో 151 సీట్లతో వైసీపీ ప్రభంజనం సృష్టిస్తే ఆ ప్రభంజనాన్ని కూడా తిప్పికొట్టింది. ఇక్కడ ఒక పాయింట్ మనం గుర్తు చేసుకోవాలి. మొదటి నుంచి టీడీపీ ఆంధ్రప్రదేశ్లో why not 175 అని వైసీపీ చెబుతూ వచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మేము 160 సీట్లలో గెలవబోతున్నామని మొదటి నుంచి టీడీపీ ఛాలెంజ్ చేస్తూ వచ్చింది. ఆ ఛాలెంజ్ ఇవాళ రుజువైంది. అనేక సర్వేలు కూడా మనం ఎగ్జిట్ పోల్స్ చూసాం, కానీ ఎగ్జిట్ పోల్స్ అంచనాకు మించి ఆంధ్రప్రదేశ్లో రిజల్ట్ కనిపిస్తుంది. మొత్తంగా ఈ నెల 9వ తేదీన అమరావతిలో chandrababu naidu ఏదైతే చెప్పారో ఆ ఏక రాజధాని ఆంధ్రప్రదేశ్ కావాలని, అమరావతి రైతుల పోరాటం కూడా ఫలించినట్టుగా కనిపిస్తోంది. అమరావతిలో ఈ chandrababu naidu మరోసారి నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక్కడ మరో విషయం కూడా చెప్పాలి, ఎన్డీఏలో కూడా అతిపెద్ద పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ కేంద్రంలో కూడా కీలకంగా చక్రం తిప్పే అవకాశం కనిపిస్తుంది. chandrababu naiduకి మరో అవకాశం ఢిల్లీలో చక్రం తిప్పడానికి దొరికినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఏక రాజధానిని కోరుకున్నారు, అమరావతి రాజధాని కావాలని కోరుకున్నారు. ఆ అమరావతిలోనే ఈ నెల 9వ తేదీన chandrababu naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా టీడీపీ శ్రేణులు కొద్దిసేపటి క్రితమే అధికారికంగా ప్రకటించాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.